ఏంటి ఈ ఒక్క దేవాలయం ఒక ఊరిని కాపాడిందా? అసలు ఏం జరిగిందంటే, మన పోరుమామిళ్ళకి అతి దగ్గరలో ఉన్నటువంటి చెన్నవరం గ్రామంలో పూర్వం ఒక ఇరవై సంవత్సరాల కిందటైతే వరదలు ఎక్కువ వచ్చిన కారణంగా, ఆ వరదల కారణంగా సగిలేరు వాగైతే ఉప్పొంగి ఊరు మొత్తం అయితే మునిగిపోయిందంట. ఊరు మొత్తం మునిగిపోయినా సరే మన చెన్నకేశవ స్వామి గుడి దగ్గరికి నీళ్లు కూడా రాలేదంట. అప్పుడైతే ఊర్లో ఉన్న జనాలందరూ వచ్చేసి ఇక్కడే ఉన్నారంట. ఇక ఈ గుడి చరిత్ర గురించి మాట్లాడుకుంటే శ్రీకృష్ణ దేవరాయలు గారి తాతగారు ప్రతాపరాయలు గారు ఉన్నప్పుడు సిద్ధవట మంత్రి అయినటువంటి ఎల్లవరం చేయం గారు తన తల్లి భరణంగా అయితే ఈ గుడిని అయితే కట్టించారంట. ఈ గుడి నిర్మాణం వచ్చేసి పదహైదవ శతాబ్దంలో అయితే జరిగింది. ఈ గుడి నిర్మాణం చూడండి, ఒకసారి ఆర్కిటెక్చర్ చూడండి, ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంది అసలుకి. ఇంత ఫేమస్ అయిన టెంపుల్ మన పోరుమామిళ్ల చుట్టుపక్కల చెన్నవరం గ్రామంలో ఉండడం వలన మనకైతే చాలా గర్వంగా అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారిని వచ్చేసి కత్తెరగండ్ల చెన్నకేశవ స్వామికి అయితే పిలువబడతారని శాసనం అయితే చెబుతుంది. ఒకసారి గుడి లోపల చూడండి ఎలా ఉందో. చుట్టుపక్కల అయితే చాలా అంటే చాలా బాగా ఆర్కిటెక్చర్ అయితే ఉంది. గుడికి వచ్చి దేవుని దర్శించుకున్న తర్వాత వాళ్ళకు ఒక ముప్పై పర్సెంట్ కష్టాలు తగ్గిపోతాయని ఇక్కడైతే భక్తులు అయితే భావిస్తుంటారు. ఈ ఒక్క టెంపుల్ కాకుండా మన పోరుమామిళ్లలో చాలా అంటే చాలా ఫేమస్ అయిన టెంపుల్స్ ఉన్నాయి. అవి కూడా మీకైతే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకే మరి పోయేస్తా.